Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈనాటి మన ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు చెన్నూరు నియోజకవర్గం శ్రీ డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమ అధ్యక్షులు శ్రీ మనోహర్ గారు, జిఎం మందమర్రి ఏరియా, వారికి కూడా స్వాగతం. అలాగే గౌరవ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు శ్రీ ఎన్ బలరాం ఐఆర్ఎస్ గారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఎన్వికే శ్రీనివాస్ గారు, డైరెక్టర్ ఆపరేషన్స్ అండ్ పా, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ వి సీమయ్య గారు, సింగరేణి వర్కర్స్ యూనియన్, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ పి జనక్ ప్రసాద్ గారు, Secretary General, Singareni Coal Mines Labour Union, వారికి కూడా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాము. శ్రీ పెద్ది నరసింహ గారు, జనరల్ సెక్రటరీ, సిఎంఓ ఎస్సీసీఎల్ బ్రాంచ్, వారికి కూడా వేదికపైకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము.
మనం ఈరోజు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లో ప్రోగ్రామ్స్ ట్రైనింగ్ ఇవ్వటం కోసం, ట్రైనింగ్ తీసుకోవటం కోసం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఇక్కడ మందమర్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అందరూ ట్రైనీస్, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, మరి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి తరఫున ఒకసారి మన గౌరవ ఎమ్మెల్యే గారికి, మన గౌరవ సిఎండ్ఎండి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అతి తక్కువ సమయంలో మనం ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఒకసారి ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మా గౌరవ సిఎండ్ఎండి గారు ఒకటే విషయం చెప్పారు, మీరు ఎంత త్వరగా దీన్ని మనం స్టార్ట్ చేసుకోవాలి, మనం దీన్ని అమల్లోకి తీసుకురావాలని. వారు అహర్నిశలు దీన్ని కష్టపడి, అహర్నిశలు మా వెంటబడి, వాస్తవంగా చెప్పాలంటే మా వెంట పొద్దున సాయంత్రం రాత్రి ఏమైంది, ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి రివ్యూ చేస్తూ, మరి వారు వారికి ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో కూడా వారి యొక్క ఫోకస్ అంతా దీని మీద పెట్టి, మరి ఈ అతి తక్కువ సమయంలో ఈ రోజున మనం ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను మన మందమర్రి పట్టణంలో ఇక్కడ మనం ఇనాగరేషన్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి అందులోనూ నేను ఇక్కడ ఈ ఏరియా జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు నాకు ఈ అవకాశం దొరకడం నేను మరింత ఆనందంగా సంతోషంగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా డైరెక్టర్ పా గారు కూడా, ఓ ఆపరేషన్స్ అండ్ పా శ్రీ ఎన్వికే శ్రీనివాస్ గారు కూడా మాకు ఫ్రమ్ టైం టు టైం మాకు గైడెన్స్ ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లడంలో వారి యొక్క తోడ్పాటును అందించారు. మరి ఈ సందర్భంగా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మీ అందరికీ నేను మరొకసారి అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఇవాళ సింటాప్స్ కాంప్లెక్స్ లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది పెద్దలు వివేకానంద గారి అమృత హస్తాల మీదుగా ప్రారంభించడానికి చాలా సంతోషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 134 సంవత్సరాల చరిత్ర ఉన్న మన కంపెనీలో స్కిల్ డెవలప్మెంట్ మీద మన బలరాం గారు సీఎండి అయిన తర్వాత కాన్సన్ట్రేట్ చేయడం అయింది. దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే, ఒకటి పర్సనాలిటీ డెవలప్మెంట్ అయింది, రెండు కమ్యూనిటీ డెవలప్మెంట్ అయింది, మూడు కాన్ఫిడెన్స్ పెరుగుద్ది, సొసైటీలో ఎఫెక్టివ్నెస్ పెరుగుద్ది. ఇన్ని రకాలైనటువంటి వాటిని మన కంపెనీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి చేసి తద్వారా ప్రొడక్టివిటీ పెంచడానికి చేస్తున్నది చాలా సంతోషం. ఇటీవల కాలంలో మన కంపెనీలో వందలాది మంది మహిళా కార్మికులను జాయిన్ చేసుకుంటారు. నేను మొన్న ఆ 441 మందికి అపాయింట్మెంట్ తెలిసి మన డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. హ్యూమన్ ఎంపవర్మెంట్ని ఆప్టిమం యూటిలైజ్ చేసుకోవడం కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సింగరేణి వ్యాప్తంగా 3 ఏరియాలో పెట్టినట్టయితే వాళ్ళు ఏం పని చేస్తారు, వాళ్ళ వల్ల అడ్వాంటేజ్ ఎట్లా వస్తుంది అనే భావన ఉండదు. తప్పకుండా వాళ్ళు ఎన్నో కంట్రీస్ వేరియస్ కారణాల వల్ల పవర్ స్టేషన్ వల్ల అటువంటప్పుడు తప్పకుండా వాళ్ళ యూటిలైజేషన్ డైవర్సిఫికేషన్ పెట్టినట్టయితే, అదే సిమెంట్ ప్లాంట్ పెట్టినట్టయితే, ఇంకా పవర్ ప్లాంట్ పెట్టినట్టయితే, ఇదే సోలార్ ఎనర్జీ ప్లాంట్ పెట్టినట్టయితే వాళ్ళందరి మహిళల్ని మనం బెటర్ యూటిలైజ్ చేసుకుంటాం. కాబట్టి సింగరేణి రానుందులో 50-60 సంవత్సరాలు బాగా ప్రాస్పర్ చేయి మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి సింగరేణిలో ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. రెండో పాయింట్, సింగరేణి కాలేజ్ గ్రోత్ కొత్త బొగ్గుల మీద ఆధారపడి ఉంది. మన ఏరియాలో దాదాపు 6 సంవత్సరాల కింద శ్రావణ మైన్ ఓపెన్ చేస్తున్నారు, KK6 open చేస్తున్నారు. ఇంతవరకు ఓపెన్ కాలేదు. మొన్న జరిగినటువంటి మీటింగ్లో మేము సీఎం గారిని కోల్ సెక్రటరీ కూడా అడిగాం, అయ్యా మా కంపెనీ ప్రాస్పరిటీ ఉండాలంటే మీరు ఏ కిరికిరి లేకుండా హర్డిల్స్ క్రియేట్ చేయకుండా కొత్త బొగ్గులు ఇచ్చినట్టయితే తప్పకుండా మా కంపెనీ మీ కోల్ ఇండియా కంటే కూడా బ్రహ్మాండంగా పెర్ఫార్మ్ చేస్తే మా అక్కడ మంచి కార్మికులు, మంచి ఇంజనీర్లు, మంచి మైనింగ్ ఇంజనీర్లు, మంచి మెషినరీ ఉంది. దీనివల్ల మా కంపెనీ ప్రోగ్రెస్ ఉంటుంది. దయచేసి ఏ హర్డిల్ లేకుండా మైన్స్ చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన ఎండీ గారు కూడా 3 ఏరియాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఉన్నటువంటి వర్గాలకి ఆప్టిమం యూటిలైజేషన్ చేసుకొని మన కంపెనీ ప్రగతికి తోడ్పడతారని చెప్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఇది మొన్న అసెంబ్లీ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో నేను కూడా చాలాసార్లు వెంకటస్వామి వివేక్ గారి పక్కన నేను చాలా మీటింగుల్లో పాల్గొన్నాను. అసెంబ్లీ ఎలక్షన్లో అందరు ఎక్కడికి పోయినా అడిగింది ఏంటంటే, సార్ మాకు ఉద్యోగాలు కల్పించాలి, మీరు కూడా ఇండస్ట్రియలిస్టులు, మీరు ఇక్కడ ఉద్యోగాలు కలిగించాలి మాకని చాలామంది అడిగారు. ఆ సందర్భంలోనే వారు చెప్పారు, మేము ఇక్కడ ఉద్యోగాలు కలిగించడానికి అవకాశాలు ఏర్పాటు చేస్తాం, స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా పెట్టించి ఈ ప్రాంతంలో అందరినీ ఉద్యోగాలు దొరికే అవకాశాలు మేము కలిగించే ఏర్పాటు చేస్తామని చాలా మీటింగుల్లో వారు చెప్పారు. అది వారు ఎలక్షన్ అయిపోగానే వారు చెప్పిన వాగ్దానం ప్రకారమే మన మేనేజ్మెంట్ తోటి కూడా చేశారు. మన గౌరవ సిఎండి గారు కూడా వెంటనే స్పందించి మనకి సింగరేణి ప్రాంతంలో మన పిల్లలు కూడా చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు ఇవాళ రేపు అందరూ ఇంజనీరింగ్లు, డిప్లొమాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు, అందరికీ సింగరేణి ఉద్యోగాలు రావు కదా. కాబట్టి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఏర్పాటు చేయించడానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారు ఏర్పాటు చేశారు. ముందుగా ఇంకా 2-3 చోట్ల కూడా చేస్తామని చెప్పారు సిఎండి గారు. ముందుగా మన Mandamarriలో మన శాసనసభ్యులు గారి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి, సిఎండి గారికి కూడా మన కార్మికులందరి తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఒక రకంగా షార్ట్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లాగానే ఉంటుంది, అట్లనే మనం ఈ కోర్సు నేర్చుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనం చూస్తున్నాం చాలా మంది ఈ రోజుల్లో పిల్లలు అబ్రాడ్ పోతున్నారు. ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్ అట్లాంటి చోట చూస్తే మన సాఫ్ట్వేర్స్ వీళ్ళందరికంటే కూడా ఈ టెక్నాలజీ టెక్నీషియన్స్ ఎక్కువ సంపాదించుకుంటూ ఉన్నారు. చాలా కంట్రీస్లో అది షార్టేజ్ ఉన్నది మ్యాన్ పవర్. అట్లా మన దగ్గర మ్యాన్ పవర్ బాగుంది. ఇవి నేర్చుకుంటే మన వాళ్ళు చాలా మంది వేరే కంట్రీస్ కూడా పోయి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మన దగ్గర కూడా సిటీస్లో ఇవాళ బాంబే లాంటి చోట, ఈవెన్ హైదరాబాద్లో కూడా చాలా మందికి మంచి ఉద్యోగాలు దీంట్లో దొరుకుతాయి. అది మన దగ్గర ఉండి మన ఇంట్లో ఉండి రోజు పోయి నేర్చుకునే విధంగా మన కంపెనీ ఏర్పాటు చేసింది కాబట్టి దీన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. సద్వినియోగం చేసుకుంటే గతంలో కూడా మనం వెల్ఫేర్ దీని ద్వారా ఆడపిల్లలకి కుట్టు మిషన్లు కానీ బ్యూటీ ఇవి కానీ సంబంధించినటువంటి అన్ని కూడా నేర్పించారు. చాలా మంది మంచిగా నేర్చుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాలు నడిపించుకోవడానికి. కాబట్టి ఇట్లాంటి కోర్సెస్ ని మనం ఇంట్రెస్ట్ గా నేర్చుకొని ఈ పెట్టినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి మరొకసారి ఈ సదుపాయాలు మన దగ్గర కలిగించినటువంటి మన సింగరేణి యాజమాన్య సిఎండి గారు, అట్లనే మన ఎమ్మెల్యే గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం కలిగిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
చాలా డిఫరెంట్ కోర్సెస్ మనం 33 కోర్సెస్ ఎన్విసేజ్ చేసాం. దాంట్లో 5 కోర్సెస్ నుంచి 8 కోర్సెస్ వరకు సెలెక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క బేసిక్ ప్రిన్సిపల్స్ ఒకటే. బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే, you give a man a fish, అంటే ఒక వ్యక్తికి ఒక చేప ఇవ్వడం. ఆ చేప ఆ వ్యక్తి ఒక రోజులో తిని సంతోషిస్తాడు. But teach a man a fish how to fish, అంటే చేప ఎలా పట్టుకోవాలో ఆ మనిషి కనుక మనము నేర్పిస్తే తన జీవితాంతం అంతా ఆ మనిషికి చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతుంది. సో ఈ ప్రిన్సిపల్ మీద చాలా కంపెనీస్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చాలా కోర్సెస్ చేస్తున్నాయి. కానీ మనం ఇంతవరకు ఇటువంటి కోర్సెస్ చేయలేదు. ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ వేరే రూపంగా చేస్తున్నాం. కానీ ఈ పర్టికులర్ కోర్సెస్ శ్రీ వివేక్ గారు చెప్పిన తర్వాత స్ట్రెస్ పెట్టి ఈ పర్టికులర్ సెమినార్స్ మందమర్రి పట్టణంలో మొదటిసారిగా చాలా వినూత్నంగా 5 కోర్సెస్ సెలెక్ట్ చేయడం జరిగింది. మనకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని అందరికీ తెలిసిందే. సింగరేణి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సందర్భంగా ఈ పనికి మనము చాలా కేటాయించి మనం ఫస్ట్ మందమర్రిలో స్టార్ట్ చేసాం, తర్వాత రామగుండంలో, తర్వాత వేరే ఏరియాస్లో డిమాండ్ బట్టి చేస్తాము. ఈ 19వ తారీఖు వరకు ఎంతమంది అయితే మనకి స్టూడెంట్స్ వస్తారో ఒక సర్వే లాగా చేశారు. అనూహ్యంగా ఒక 576 మంది అప్లికేషన్స్ రావడం జరిగింది సార్. దాంట్లో ఈ యొక్క మంచి డిమాండ్ ఉన్న కోర్సెస్ సోలార్ మీద ఎక్కువ వచ్చింది, అలాగే డ్రోన్ మీద ఎక్కువ వచ్చింది. కాబట్టి ఆర్క్ వెల్డింగ్ తర్వాత మిగతా విషయాల మీద ఎక్కువ స్టూడెంట్స్ రావడం జరిగింది. ఈ డిమాండ్ బట్టి చూస్తే కనీసం 5 నెలల వరకు అయితే ఖచ్చితంగా జరుగుతుంది. తర్వాత మేము మిగతా ఏరియాస్లో కూడా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కోర్సెస్ అన్ని చదివి పిల్లలందరూ వాళ్ళ యొక్క ఎంపవర్మెంట్ తీసుకొని వాళ్ళ యొక్క విలేజెస్లోని, తర్వాత పక్క ఊళ్ళలోని, ఆర్ సింగరేణిలో కానీ ఎక్కడైనా కానీ ఇటువంటి అవసరాలు ఉన్నప్పుడల్లా మనకి సమాజం ముందుకు పోతుందని, అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మరి మంచి కార్యక్రమాన్ని గవర్నర్ ఎమ్మెల్యే గారు అలాగే చైర్మన్ గారు సహకారంతో మరింత ముందుకు పోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you very much.